భారతదేశం పహల్గామ్ ఇష్యూ తర్వాత వాటర్ వార్ని చాలా తెలివిగా స్టార్ట్ చేసింది. ఇప్పుడు దాని రిజల్ట్స్ కనిపిస్తున్నాయి. అంటే సింధ్ ప్రావిన్స్ ఏరియా ఏదైతే ఉందో, ఇక్కడ సింధు రాష్ట్రం చూస్తే ఎంత విచిత్రంగా ఉందంటే, ఈ సింధు నది వద్ద నివసించే వాళ్ళందరూ కూడా హిందువులు, సింధువులు అంటారు. సో వీళ్ళదే హిందుస్థాన్ అంటారు, హిందూ దేశం ఇదని మాట్లాడతారు. అయితే సింధు నది నుంచి మన నుంచి దూరం చేయడానికి ఒకప్పుడు మహమ్మదియన్స్, తర్వాత బ్రిటిష్ వాళ్ళు దేశాన్ని విడగొట్టినప్పుడు సింధు నది ఎక్కడంటే ఎక్కువ శాతం పాకిస్తాన్లో ఉంది. ఎంతమంది మనలో లిటరల్గా సింధు నది ప్రవాహాన్ని చూశారంటే, హిందువులు అన్నప్పుడు సింధు నదితో మన కనెక్షన్ ఉంటుంది కదా, మనలో ఎంతమంది ఈ ఇండస్ రివర్ ఫ్లో అవడాన్ని మనం ప్రత్యక్షంగా ఎంతమంది చూసాం? ఒక్క లడాక్ దగ్గర మాత్రమే సింధు నదిని మనం చూడగలం. పాకిస్తాన్ అనబడేటువంటి దేశం మన దేశంతో కలిసి ఉంటే మనందరం కూడా వెళ్ళే ఆ సింధు నది దగ్గర పవిత్ర స్నానం చేసేవాళ్ళం. ఇవాళ మనకి 1% మాత్రమే, లెస్ దాన్ 1% సింధు నది దాకా వెళ్ళగని భారతీయులు ఉన్నారంటే ఎంత ఆశ్చర్యం. కానీ మన దేవదేవుళ్ళు, మన సిద్ధులు ఊరుకుంటారా? వాళ్ళు వాళ్ళ పనిని మొదలు పెట్టారని చెప్పి చెప్పాలి. ఎందుకంటే సింధు ప్రావిన్స్ రాష్ట్రం వద్ద ఎలాంటి సంఘటనలు అంటే, సింధు రాష్ట్రం యొక్క హోంమంత్రి జియావుల్ హసన్ అంటారు, అతని ఇంటిని పోరాటదారులు తగలబెట్టేశారు. సింధు ప్రావిన్స్ వద్ద మనకి ఎలాంటి ఒక సివిల్ వార్ని మనం చూస్తున్నాం అంటే భారత్ వైపు నుంచి పూర్తి సపోర్ట్ ఉంటుంది సివిల్ వార్కి. ఎందుకంటే సింధు రాష్ట్రంలో హిందూ ఆలయాలు ఉండేవి, మెజారిటీ ఆఫ్ the Hindu సంఘాలు ఉండేవి. మెల్లమెల్లగా ఇవన్నీ తగ్గిపోతూ వచ్చాయి. రేపు ఈ సింధు ప్రావిన్స్ మాకు స్వతంత్రం కావాలి, మేము భారత్తో కలిసిపోతాం అంటే 100% మనం ఒప్పుకోవాలి. సింధు రాష్ట్రాన్ని మనతో కలుపుకోవాలి. ఇది మనం చేసి తీరాలి. ఎందుకంటే పిఓకే అన్నప్పుడు గత 15-20 రోజులుగా ఎవరైనా సరే పాకిస్తాన్లో ముఖ్యంగా కాశ్మీర్ అనబడేటువంటి ఇష్యూ మాట్లాడుతున్నారు. ఇదే ఫియర్ ఫ్యాక్టర్. ఒక్కసారి శత్రువు గుండెల్లో ఈ భయాన్ని నింపాము అంటే కాశ్మీర్ కాశ్మీర్ అన్నాం కదా, ఇవాళ మనం మాట్లాడలే. ఎందుకంటే వాడి దేశంలోనే వాడి ఎయిర్ బేసెస్ పోయాయి, తీవ్రవాదుల క్యాంపులు పోయాయి, తీవ్రవాదులు చెల్లా చెదురుగా వాళ్ళ సైన్యంలాగా ఎక్కడెక్కడికో పారిపోయారు. ఇవాళ మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేయాలి అంటే పాకిస్తాన్ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ని రీకన్స్ట్రక్ట్ చేయాలి అంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది. అలా దెబ్బ కొట్టాం. దీనికి మించిన దెబ్బ ఏంటంటే ఇవాళ మనం వాడుతున్న వాటర్ వార్. సింధు ప్రావిన్స్లో నీరు అనేది కరువైపోతే మెల్లమెల్లగా మీకు ఒక ఎడారి ప్రాంతంగా ఇది మారిపోతే అక్కడ ప్రజలు నివసించలేరు. మరి వాళ్ళు పాకిస్తాన్ వైపు వెళ్తారా, భారత్ వైపు వస్తారంటే మాకు స్వతంత్రం కావాలి అని చెప్తే అడిగితే భారతీయ సింధు ప్రావిన్స్ కలుపుకోవాలి. ఇది మోడీ క్లియర్గా ఉన్నారు ఈ విషయంలో. సింధు రాష్ట్రం అక్కడ నివసించే ప్రజలు అందరూ కూడా సింధువులే హిందువులు అనే నమ్మకం మనకు కలగాలి. ప్రాబ్లం వల్ల ఏంటయ్యా అంటే ఎక్కడికక్కడ వాహనాలు ధ్వంసం చేస్తున్నారు, హైవేస్ని బ్లాక్ చేస్తున్నారు. లిటరల్గా హోంమంత్రి ఇంటి ముందు ఇంటిని తగలబెట్టేశారు. ఇంటి బయట AK-47లు పట్టుకుని విపరీతమైనటువంటి కాల్పులు. దాంతో హోంమంత్రి ఇంట్లోంచి బయటికి రావడానికి కూడా వణికిపోతున్నాడు. వీళ్ళని ఆపడానికి పోలీసులు వస్తున్నారు, పోలీసులు కూడా ఇష్టానుసారం కొడుతున్నారు. పాకిస్తాన్ ఆర్మీ వస్తే ముందు యూనిఫామ్ ఇప్పేసి ఇక్కడికి రా, నువ్వు యూనిఫామ్తో ఇక్కడికి రావద్దని చెప్పి సింధు ప్రజలు అడగడం, ఇదంతా ఒక భారీ తిరుగుబాటు. అంటే ఇప్పుడు సడన్గా వీళ్ళకి ఏంటండి సమస్య? ఇండస్ వాటర్ ట్రీటీ వల్లేనా అంటే అది కాదు, ఇది పంజాబ్ వల్ల, పాకిస్తాన్లోని పంజాబ్ వల్ల. పాకిస్తాన్ పంజాబ్లో ఉండే ప్రజలు ఏదో ఒక రకంగా సింధు నదిని, అంటే ఎన్నో ఉపనదులు అన్నీ ఎక్కడి నుంచి వచ్చి కలుస్తాయి అంటే సింధు నదిలో కలుస్తాయి. అలా నదే ఇప్పుడు పాకిస్తాన్లో ఉంది. పైన పంజాబ్ అనండి, కింద సింధు ప్రావిన్స్ అనండి. ఈ పంజాబ్ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎన్నో కెనాల్స్ నిర్మించాలి, చిన్నపాటి డ్యాములు నిర్మించాలనే ప్రయత్నంలో ఉన్నారు.
దీన్ని ఎలా చూడాలంటే కేదార్నాథ్ వెళ్ళాం అనుకోండి మనం, మందాకిని నది అని ఉంటుంది. బద్రీనాథ్ వెళ్ళామంటే అలకనంద అనబడే నది కనిపిస్తుంది. ఇటువైపు గంగోత్రి వైపు భాగీరథి. అంటే మీరు ఎప్పుడైతే రుద్రప్రయాగ్ వద్దకు వస్తారో మందాకిని నది అలకనంద నది వచ్చి కలుస్తుంది. కలిసిన తర్వాత దేవి ప్రయాగ్ అంటే రివర్స్ యొక్క కలవడం ఆ ప్రాంతం దేవి ప్రయాగ్ అంటే అక్కడికి వచ్చి అంటే మందాకిని అలకనంద కలిసి అలకనంద అయితే గంగోత్రి నుంచి వస్తున్నటువంటి భాగీరథి సరిగ్గా దేవి ప్రయాగ్ వద్ద గంగగా మారుతుంది. దానికి ముందు దీన్ని భాగీరథిని మాత్రమే పిలుస్తారు. అలాగా ఒక జీలం నది అండి, చీనం నెవరు, చీనబ్ నెవరు ఉంది కదా అక్కడ, ఇవన్నీ కూడా కలిసి సింధు నది వద్ద కలుస్తాయి. ఇవన్నీ సింధు నది అనేది అంత ముఖ్యమైనది. సింధువులు హిందుస్థాన్ అంటేనే దాని ఆధారితంగా మాట్లాడతాం, సింధువులు హిందువులు అని. సో అలాంటిది ఒక ఆ ప్రాంతంలో ఇలాంటి ఒక తిరుగుబాటు అంటే ఆ నదిని మనతో కలుపుకోవాలా కూడదా? మీరు చెప్పండి, మీరు కామెంట్ చేయండి దాని గురించి. ఖచ్చితంగా కలుపుకోవాలన్న ఉద్దేశం అయితే. సో అక్కడ జనం తిరగబడుతున్నారు అంటే మన ప్లానింగ్లో ఇది అత్యంత ముఖ్యమైన విషయం. ఎందుకంటే ఇండస్ వాటర్ ట్రీటీని సస్పెండ్ చేయడంతో మనం పైన నిర్మించిన డ్యాములు, ఆ డ్యాములు గేట్లు మూసేస్తే పంజాబ్, పాకిస్తాన్ పంజాబ్ అంటే ఆ ప్రాంతానికి వచ్చే నీరు, ఆ నీటి శాతం గణనీయంగా తగ్గిపోతుంది. ఈ పంజాబ్ వాళ్ళు ఏం చేస్తారు, వచ్చే నీటిని ఏదో ఒక రకంగా తమ రాష్ట్రంలోనే భద్రపరచాలి. దీనికే వాళ్ళు ఎన్నో కెనాల్స్ అనే వాటిని నిర్మిస్తున్నారు. ఇంకా విచిత్రం ఏంటంటే మన సరిహద్దుల్లో ఉండే ఎడారి ప్రాంతం, దానిని వాళ్ళు కొత్త నగరంగా తయారు చేసి దానికి కావాల్సినటువంటి నీటి వస్తువులు ఎక్కడ సింధు నదినే వాళ్ళు వాడాలనుకుంటున్నారు. కానీ దిగువ ప్రాంతంలో ఉండే సింధు రాష్ట్రం వీళ్ళకి నీరు అనేది లేదు. 58% ఆల్రెడీ వాటర్ షార్టేజ్ స్టార్ట్ అయిపోయింది. దాంతో అక్కడ ప్రజలు మీరు ఆహారం లేదు, ఉద్యోగాలు లేవు, చదువు లేదు, స్కూళ్ళు, హాస్పిటల్స్, కాలేజ్ ఏమీ లేవు, లేకపోయినా బతికేస్తారు. కానీ నీరు లేకపోతే ఎట్లా బతుకుతాము, ఇంపాసిబుల్ కదా. ఇవాళ సింధు రాష్ట్రానికి ఇదే ఒక క్రైసిస్, వాటర్ క్రైసిస్. దీని నుంచి బయటపడాలి అంటే బిలావల్ భుట్టో అతని ఆధీనంలో ఉండే సింధు ప్రావిన్స్, అతనేమన్నాడు, భారత్ ఒకవేళ నీటిని ఆపితే వాళ్ళ రక్తాన్ని కళ్ళారా చూస్తానని అన్నాడు. కానీ సమస్య మనతోనా అంటే కాదు, వాడికి పైన ఉండే పంజాబ్ ప్రభుత్వం వాళ్ళు ఎన్నో కెనాల్స్, డ్యామ్లు నిర్మించి సింధు ప్రావిన్స్ దాకా వాటిని రానివ్వకుండా ఆపాలనే ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఈ టైంలో పాకిస్తాన్లో ఇంత పెద్ద సివిల్ వార్ స్టార్ట్ అయింది అంటే ఒకవైపు బలూచిస్తాన్, ఇంకోవైపు ఆఫ్ఘనిస్తాన్, ఇటువైపు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్, ఇప్పుడు సింధు ప్రావిన్స్లో ఇంత పెద్ద తిరుగుబాటు. క్లియర్గా మనం ఆలోచిస్తే కనుక భారత్ యొక్క మాస్టర్ ప్లాన్లో పాకిస్తాన్ చిక్కుకుపోయి ఇరుక్కుపోయింది అష్టదిగ్బంధనంలో అనిపిస్తుంది నాకు. మీకేమనిపిస్తుంది కామెంట్ చేయండి.